Hi friends, welcome to my channel. అటుకుల పాయసం అయితే చేస్తున్నాను. కొన్ని అటుకులు తీసుకున్నా, కొంచెం బెల్లం తీసుకున్నాను. స్టవ్ వెలిగించాను. స్టవ్ పైన బాండి పెట్టేసి బాండీలోనైతే కొంచెం నెయ్యి వేసాను, దుర్గా నెయ్యి. నెయ్యి వేసాక ఒక 5-6 బాదం గింజలు తీసుకున్నాను, అవి పగల కొట్టాను. 5 కాజు తీసుకున్నాను. ఇవి నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేగిన తర్వాత అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకుని అటుకులు కూడా బాగా వేగిన తర్వాత 2 విలాచీలు వేసుకోవాలి. 2 విలాచీలు, డ్రై ఫ్రూట్స్, అటుకులు మంచిగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని వాటర్ వేడయ్యాక అందులో బెల్లం వేయాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత అటుకులు అందులో వేసుకోవాలి. బెల్లం పానకంలో వేసుకున్న తర్వాత బెల్లంలో అయితే కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఒక గ్లాసెట్ పాలు తీసుకోవాలి. గ్లాసెట్ పాలు కూడా అందులో పోసేసుకోవాలి. వేడి చేసిన పాలు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అవి కూడా పాలల్లో కాసేపు ఉడికించుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. పాలల్లో ఉడికించిన తర్వాత ఇంకా పాయసం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎలా ఉందో చెప్తాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పాయసం అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉంది. విలాచీ స్మెల్, డ్రై ఫ్రూట్స్ బాగున్నవి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.